రోజు మనము అనంతపూర్ బస్ స్టాండ్ ఆర్ఎం ఆఫీస్కి ఎదురుగా ఉండే ప్లేస్ లో మనము విజిట్ చేయడం అనేది జరిగిందండి. ఇక్కడ వచ్చేసి నారాయణ రెడ్డి గారు అని అన్నగారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే అన్న చెప్తున్నారు మన ఆర్టీసీ స్థలం కూడా అంటే ఈయనకు రావాల్సి ఉంది అని చెప్తున్నారు. అంటే ఇక్కడ షాప్స్ కూడా అటు సైడ్ ఉండే షాప్స్ కూడా ఎంక్రోచ్ అయినాయి అని చెప్పడం అనేది జరుగుతుంది. ప్లస్ వచ్చేసి ఇక్కడ రీసర్వే నాకు దీని గురించి ఏం తెలియదు. అంటే నేను అధికారులతో కూడా మాట్లాడేసి ఎండి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇక్కడ ఆర్టీసీ స్థలాన్ని మనం కాపాడవలసిన బాధ్యత ఉంది కాబట్టి మనము ఈ విషయాలు మన దృష్టికి వచ్చిన తర్వాత ఏం తెలుసుకోవాలనని అన్నను కూడా రమ్మన్నాము. ఇక్కడంతా చూపించడం అనేది జరిగింది. సర్వే నెంబర్ 201లోను చూస్తే అయినా ఎంక్రోచ్ అవ్వడం అనేది జరిగింది అంటున్నారు. అంటే అది ఎంక్రోచ్ అవ్వడం అనేది అని అంటే మనం చెప్పడం కాదు, కానీ మరి సర్వే జాయింట్ సర్వే చేస్తే అయినా తెలుస్తుంది. ఈ విషయాన్ని అనేది నేను మరి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ సమస్యను కూడా క్లియర్ చేస్తాము. ఎంతైనా కూడా మనకి ఎక్కడైనా కూడా మరి నేను డిపోలు మరి బస్ స్టాండ్స్ విజిట్ చేసినప్పుడు కూడా ఈ ప్లేసులను అనేది కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఏ సమస్య వచ్చినా నేను వెంటనే స్పందిస్తూ అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తున్నాను. దీని విషయంపై మరి త్వరలోనే అధికారులతో మాట్లాడి రీసర్వే పెట్టించడం అనేది జరుగుతుంది.
201 సర్వే నెంబర్ మాది, 2 సర్వే నెంబర్ తూర్పు ఆర్టీసీది, పరమట ఆర్టీసీది. ఈ మధ్యలో 23 సెంట్ల 10 పాయింట్లు మాది. అది ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు ఆక్రమించుకున్నారు, అక్కడ నాది ఆక్రమించుకున్నారు. అందుకు సర్వే చేయాలని మాల్యవంతం మంజులాన్ని కోరినాము, పంపించినాము. ఆమె వచ్చింది, సర్వే చేయమ్మా చేస్తానని చెప్పింది. ఇప్పుడు
ఈ స్థలం ప్రభుత్వాందా ప్రైవేట్దా? ఇప్పుడు నువ్వు అడిగింది.
అది ఈ స్థలం ముందు ప్రభుత్వాన్ని సార్, 77 సెంటు ప్రభుత్వాన్ని అయితే అప్పుడు సుప్రీంకోర్టుకు పోయి గెలుచుకొని వచ్చినారు. గెలుచుకొని వచ్చిన తర్వాత 77 సెంట్లు ఆ పక్క అంతా అమ్మేసినారు. ఈ పక్క 202 సర్వే నెంబర్లో నాకు అడ్డం వచ్చింది, 23 సెంట్లకు అడ్డం వచ్చింది. అది మా సురేష్ అని చెప్పి వాడు గుండా, ఆ గుండా కొని ఆర్టీసీ వాళ్ళు గుండాకు అమ్మినారు. అమ్మిన తర్వాత వాడు వేరే వాళ్ళకి సెంటు సెంటు అమ్మేసినారు. ఆ తర్వాత వీళ్ళు ఏమంటున్నారంటే మాకు ఇక్కడ వరకు వచ్చింది, మీకు లేదు 23 సెంట్లు లేదు వాళ్ళు అంటున్నారు. అందుకు ఈ ఆర్టీసీ వాళ్ళను సర్వే చేయమని కోరినాం సార్.
మీది ఎన్ని సెంట్లు ఉంది సార్ కరెక్ట్ కాడ?
మాది 23 సెంట్ల 10 పాయింట్ సార్, 2021 సర్వే నెంబరు.
23 సెంట్ల 10.
ఇప్పుడు మనం వేరే వాళ్ళు ఆక్రమించుకున్నాము, సర్వే దానికి పోయి మనం దాన్ని చేసుకోవాలా. వాళ్ళేం మనం పోయినాం, పోయి చేసినాం, సర్వే చేసినాం. అక్కడి నుంచి 12 నెలలు ఇక్కడ వచ్చింది, మా దాంట్లో వచ్చింది. అక్కడ మాకు 15 12 అక్కడ వచ్చింది. అంటే వాళ్ళు ఖాళీ చేయలేదు. అప్పుడు ఈ ఆర్టీసీ వాళ్ళు మాకు అక్కడ అమ్మినారు కదా 202 సర్వే నెంబర్లో, అప్పుడు కొలతలేసి ఇవ్వలేదు మాకు. వాళ్ళందుకు వాళ్ళు అమ్ముకొని పోయినారు. అప్పటి నుంచి అట్లే ఉంది ప్రాపర్టీ. 6 సెంట్లు 7 సెంట్లు నాదని ముందర ఉంది. అంటే నాకు కనీసం అంటే 2 సెంట్లు వస్తుంది ఆ పక్క.
ఇంకా మీ ప్రధానమైన డిమాండ్ ఏం కావాలని, ఏం న్యాయం కావాలని అడిగినారు మీరు మంజులానే?
ఏం లేదు మంజులా, ఏం లేదు సార్, మాకు సర్వే చేయాలమ్మా అని అడిగినామంతే.
ఏమన్నారు వాళ్ళు?
అది అదే ఒక నెల ముంటి చెప్తున్నాము, మనం పంపించాము, ఫైల్ పంపించినాము.
ఏమన్నారు?
ఫైల్ పంపించిన తర్వాత మళ్ళా నిన్న పోయినాం, మొన్న ఈరోజు పోయినాము. ఏం అది అవుతుందా కాదా చెప్పి అడిగినాము. అది లేదు చేస్తామని చెప్పింది ఆయమ్మ. ఏదో పని నాక నిన్న జగన్ వచ్చిన మీటింగ్లో ఉన్నాను, అక్కడ ఇక్కడ చెప్పింది. ఈరోజు పోయినాను, ఈరోజు వస్తా అని చెప్పింది. ఈరోజు వచ్చింది, సర్వే చేస్తామని చెప్పింది ఆయమ్మ.